ఈరోజు
ఓకే.
చినకాపవరం, పెదకాపవరం మూడు నాలుగు గ్రామాలందరికీ కలిపి సెంట్రల్లో అందుబాటులో ఉండేలాగా మంచి జిమ్, అనిల్ జిమ్ ప్రారంభోత్సవంలో పాల్గొనడం సంతోషంగా ఉంది. ఎందుకంటే వ్యాయామం అనేది చాలా అవసరం. ఈ రకంగా అన్ని ఫెసిలిటీస్తో మల్టీ జిమ్ ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో ఉన్న ముఖ్యంగా యువకులందరికీ కూడా చాలా ఉపయోగం. అలాగే గ్రామంలో ఉన్న మంచినీటి చెరువుల చుట్టూ కూడా వాకింగ్ ట్రాక్ వేసి స్త్రీలు మిగిలిన వారందరూ కూడా ఆ ఫెసిలిటీస్ ఉపయోగించుకునేలాగా ఒక ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. ఇటువంటి జిమ్ములు ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో లేదు, మేజర్గా ఈ రకంగా ఐదారు ఊర్ల కూడలి లాంటి ప్రదేశాల్లో ఇటువంటి జిమ్ ఉండటం చాలా అవసరం. ఎక్కడైనా మంచి చెరువు కానీ ఒక కాలువ కానీ ఆ బ్యాక్గ్రౌండ్లో అక్కడ స్థలాలు ఉంటే అక్కడ కూడా ఇటువంటి జిమ్లు ఏర్పాటు చేస్తే ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఎక్కువ దాన్ని వాడుకోవటానికి ఉంటుంది. మన ఏరియాలో చాలామంది ఏంటమ్మా బౌన్సర్లు బౌన్సర్లు కూడా ఈ మధ్యన ఎక్కువ కనపడటానికి కారణం బహుశా ఇటువంటి మంచి మంచి జిమ్లు ఎక్కువగా రావటం వల్లేమో అని చెప్పి కూడా అనిపిస్తుంది. డెఫినెట్గా మంచి ఇనిషియేటివ్. మరి అనిల్, లక్ష్మి వీళ్ళు చేపట్టిన ఈ జిమ్ సక్సెస్ అవ్వాలని, ప్రజలందరూ దీన్ని వాడుకుని ఆరోగ్యం పెంచుకోవాలని. కాకపోతే ఒకటి జాగ్రత్తగా ఉండవలసింది, ట్రైనర్ లేకుండా ఎవడు పడితే ఆడు ఎలా పడితే అలా చేసేస్తే అది ప్రాణాలకు కూడా ప్రమాదం అన్న సంగతి గుర్తెరిగి కంపల్సరీగా ట్రైనర్ లేకుండా మటుకు ఏదో రెగ్యులర్గా థ్రెడ్మిల్ ఇటువంటి పర్లేదు, కానీ ఆ బరువులు ఎత్తేటప్పుడు మటుకు కంపల్సరీగా ట్రైనర్ లేకుండా చేయకుండా ఉండేలాగా జిమ్ యాజమాన్యం ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి ప్రయత్నం తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఏరియాస్ ప్రాంతాల్లో ప్రజల ఆరోగ్యం గురించి మరిన్ని, అంటే మీకు పోటీ అని కాదు, మీరే పెట్టుకోండి, ఈగినూరులో ఎక్కువ ఎక్కువ మందిని ఎంకరేజ్ చేసి ఎక్కువ మందిని ఎంకరేజ్ చేసి ప్రజల్ని ఆరోగ్యవంతులుగా ఆరోగ్యంగా ఉండాలి అంటే వాకింగ్ ట్రాక్లు, ఈ జిమ్ములు అనేది చాలా అవసరం. సరైన సమయంలో మంచి నిర్ణయం తీసుకున్నారు. నీకు నా అభినందనలు. జిమ్లో చేరేవారికి కూడా నా అభినందనలు.
Thanks for watching. Like, comment and subscribe and share.